మనము చూసినట్లయితే 300 మందితో కూర్చున్నటువంటి ఏ విధమైనటువంటి బర్త్డే పార్టీలు కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, జరుపుకోవడానికి ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి గార్డెన్ లాగా మీకు ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటినీ ఉపయోగించుకోవడానికి తగినటువంటి ఒక స్పేస్ ఇవ్వబడుతుంది మీకు.
ఎంత రెంట్ ఎంత సార్?
సార్ రెంటు 8,000 రూపాయలు ఫుల్ డే అయితే, హాఫ్ డే అయితే 5,000 రూపాయలు సార్.
ఏమేమి ఫంక్షన్ చేసుకోవచ్చు సార్?
సార్ రిసెప్షన్స్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎంగేజ్మెంట్స్ చేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు, ఆఫీస్ మీటింగ్స్ జరుపుకొని మరి మధ్యాహ్నం తర్వాత వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో రిసార్ట్ లాగా వారు ఎంజాయ్ చేయడానికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్.
తాగడానికి నీళ్ళు
తాగడానికి మంచినీళ్ళు, వాళ్ళు వాష్రూమ్కి సపరేట్గా, బాయ్స్కి సపరేటు, గర్ల్స్కి సపరేటు ఏడు ఏడు బాత్రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది సార్. లాకర్ రూమ్స్ ఉన్నాయి.
అన్నీ అవైలబుల్.
అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ వాళ్లకు మేము ప్రొవైడ్ చేయడానికి సంతోషిస్తున్నాం సార్. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకు చాలా సంతోషాన్ని ఇచ్చే ఈ యొక్క జంపింగ్ సిస్టమ్ కూడా మేము పిల్లల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది.
దీనికి ఫీజు ఏమైనా ఉంటుందా సార్?
సార్ అన్నీ ఒక గంటలో వారు ప్రతి మేము కల్పించే ప్రతి సౌకర్యాన్ని వాళ్ళు అనుభవించవచ్చు సార్.
ఫ్యామిలీతో పాటు
ఫ్యామిలీతో పాటు ఆహ్లాదకరంగా అనుభవించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
అలాగే ఏమైనా క్యారియర్ గేర్స్ తీసుకొని
వాళ్ళే తీసుకుని వచ్చి ఇక్కడ మంచిగా భోంచేసుకోవచ్చు. ఒక దినమంతా వాళ్ళు గడపవచ్చు. ఉదయం నుండి సాయంకాలం వరకు గడపడానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. సార్ ఇది గమనించినట్లయితే చిన్నపిల్లలు చాలా సంతోషంగా ఆడడానికి అనుకూలమైనటువంటి ఆట వస్తువుల్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు చాలా సంతోషిస్తున్నారు. వచ్చినటువంటి పిల్లలు ఉయ్యాలలు మీరు గమనించినట్లయితే ఏమి ఇంకా మరెన్నో ఏర్పాటు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం సార్.
అవతల ఇద్దరు పిల్లలు, ఇవతల.
యువతల ఇద్దరు పిల్లలు, అవతల ఇద్దరు పిల్లలు ఆడుకోవచ్చు సార్. అది సింగిల్ సింగిల్గా ఆడవచ్చు సార్.
ఇది ఏం సార్? ఇది పైన ఎక్కడ?
సార్ ఇది రోప్ క్లైంబింగ్ అంటారు. చిన్నపిల్లలకు బాగా ఎక్సర్సైజ్ కావడానికి వారు చాలా సంతోషించేటువంటి దాంట్లో ఇది కూడా ఒకటి సార్. మరి అలాగే ఈ స్థలంలో గర్ల్స్ కొరకు dress changing rooms, western washrooms. మరి ఇక్కడ చూస్తే గర్ల్స్ కొరకే లాకర్స్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వారి యొక్క డ్రెస్ చేంజింగ్ రూము. క్లోజ్డ్ రూమ్లో వారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అన్ని విధములైనటువంటి వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, మంచి వెంటిలేషన్ ఉంది. కొంచెం అట్లా తీసుకుంటారా సార్?
అలాగే ఇక్కడ చూసినట్లయితే ఇది జెంట్స్కి బాయ్స్కి ఏర్పాటు చేసినటువంటి బాత్రూమ్స్ ఉన్నాయి. ఇదంతా జెంట్స్కి బాయ్స్కి ఏర్పాటు చేసినటువంటి వాష్రూమ్స్. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే పెట్టుకోవడానికి 50 లాకర్స్ సిస్టమ్ని కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క రూమ్ను మేము బాయ్స్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. బాయ్స్కి సపరేట్ ఉంది, అదేవిధంగా గర్ల్స్కి లేడీస్కి కూడా సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వెస్ట్రన్ బాత్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బాయ్స్కి వెస్ట్రన్ బాత్రూమ్స్, లేడీస్కి గర్ల్స్కి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరు గమనించినట్లయితే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్లో ప్రతిదినము కొత్త వాటర్తో మేము నింపడము, మరి ఉన్న వాటర్ని ఫిల్టర్ చేయడము, దాదాపుగా గంటకు 50,000 లీటర్లు ఫిల్టర్ చేయగలిగేటువంటి ఆ యొక్క ఫిల్టర్ సిస్టమ్ని రెండు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుకున్నట్టుకు సంతోషిస్తున్నాం సార్. సార్, ఈ స్విమ్మింగ్ పూల్ సీనియర్స్ కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే 10 సంవత్సరాల పిల్లల నుండి పెద్ద కాలేజ్ పిల్లల వరకు ఆ స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. లోతైనటువంటి స్విమ్మింగ్ పూల్ ఇది పెద్దల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈ యొక్క అంబ్రెల్లాస్ చూసినట్లయితే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కుటుంబాలు ఇక్కడ కూర్చొని వాళ్ళు తెచ్చుకున్నటువంటి భోజనాలు తినడానికి, కూర్చోవడానికి, ఆడడానికి అనుకూలమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ఇక్కడ ఎంత సార్ గంటకి?
సార్, ఇక్కడ కూడా గంటకు 100 రూపాయలు. మొత్తం అన్నీ ఉపయోగించుకోవచ్చు సార్. 100 రూపాయలు పిల్లలకు, 150 రూపాయలు పెద్దలకి. దీంట్లో వాళ్ళు ప్రతి వసతిని ఉపయోగించుకోవచ్చు సార్.
అదే 100 రూపీస్లో 150లో.
100 రూపీస్ 150లో 1 అవర్గా మనం ఏ దీన్నైనా ఉపయోగించుకోవచ్చు సార్. చిన్న పిల్లల కొరకు రెయిన్ డ్యాన్స్ అనేటువంటి వసతిని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇది చూస్తే ఇది రెయిన్బో డ్యాన్స్ అని పిల్లలకు చాలా సంతోషపడేటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అదేవిధంగా అక్కడ రింగ్ డ్యాన్స్ అని చెప్పేసేసి మ్యూజిక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీంట్లో వాటర్ అంతా ఫ్లోలో రెయిన్ లాగా వస్తుంటుంది. ఆ మ్యూజిక్లో వాళ్ళు చాలా సంతోషంగా గడపడానికి అనుకూలం సార్. ఇది కేవలం 1.5 సంవత్సరపు పిల్లల నుండి 5 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లల వరకు ఈ యొక్క స్థలంలో బాగా ఆడుకోవడానికి అనుకూలమైనటువంటి స్థలమై ఉంది సార్.
అయితే దీనికి ఎంత సార్ గంటకి?
సార్, దీనికి గంటకి చిన్న పిల్లలకు 100 రూపాయలు సార్, పెద్దలకైతే 150 రూపాయలు సార్.
సార్, ఇది ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా వాటర్ పార్క్ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన కర్నూలు జిల్లా మొత్తంలో ఇటువంటి వాటర్ పార్క్ ఎక్కడా లేదు. ప్లస్ ఆదోని సెకండ్ బాంబే అనేటువంటి ఒక నానుడి ఉంది. కానీ ఎంటర్టైన్మెంట్ కొరకు ఏ విధమైనటువంటి వసతులు ఈ స్థలంలో కల్పించబడలేదు. మన బంధువులు ఎవరైనా వచ్చినా మనం ఎక్కడికి తీసుకోపోవాలి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం కుటుంబాలని, మన బంధువుల పిల్లల్ని ఎక్కడైనా తీసుకొని పోవాలంటే ఏ విధమైనటువంటి వసతి లేదన్న ఉద్దేశంతో దీన్ని చేయడం స్టార్ట్ చేశాము. సో విశాలమైనటువంటి ఒక స్విమ్మింగ్ పూల్ వాటర్ పార్క్ని ఈ యొక్క ఆదోనిలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, చాలా పెద్ద వాటర్ పార్క్ ఇది. దాదాపుగా 100 అడుగుల వెడల్పు, 70 అడుగుల పొడవుతో ఈ యొక్క వాటర్ పార్కు పిల్లల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్న పిల్లలకు సంవత్సరంన్నర పిల్లల నుండి 10 సంవత్సరాల పిల్లల వరకు కిడ్స్ కొరకు కూడా ఒక వాటర్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆహ్లాదకరమైనటువంటి పచ్చని చెట్ల మధ్యలో గార్డెన్గా దీన్ని రూపుదిద్దడం, సంవత్సర కాలంగా దీన్ని రూపుదిద్దాము. సో ఈ యొక్క వాటర్ పార్క్ ఎప్పటికప్పుడు వాటర్ ఫిల్టర్ అవుతూ కొత్త వాటర్ని ఈ యొక్క స్విమ్మింగ్ పూల్లో మేము వేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా 2-3 జిల్లాలలో ఇటువంటి వాటర్ పార్క్ ఎక్కడా ఎస్టాబ్లిష్ చేయబడలేదు. మొట్టమొదటిసారిగా ఆదోనిలోనే ఇటువంటి వాటర్ పార్క్ని మేము ఎస్టాబ్లిష్ చేశాము.
ఫెసిలిటీస్ ఎట్లా సార్? మరి బట్టలు గిట్టలు చేంజ్ చేసుకోవాలి?
సార్, ఆడడానికి పిల్లలకు దాదాపు 200 మందికి సరిపోయేటువంటి స్విమ్ వేర్సే సపరేట్గా పెట్టాం సార్. కేవలం 30 రూపాయల రెంట్తో ఆ యొక్క స్విమ్ వేర్ని రెంట్కి ఇస్తున్నాం సార్.
బట్టలు చేంజ్ చేసుకోవాలి?
బట్టలు చేంజ్ చేసుకోవడానికి లేడీస్కి సువిశాలమైనటువంటి 7 బాత్రూమ్లు ఏర్పాటు చేశాము, డ్రెస్సింగ్ రూమ్ ఏర్పాటు చేశాము, లాకర్స్ ఏర్పాటు చేశాము సార్. బాయ్స్కి సపరేటు, గర్ల్స్కి సపరేటు డ్రెస్సింగ్ రూమ్లు కూడా ఉన్నాయి సార్.
రెంట్ ఎట్లా సార్?
సార్, ఒక పర్సన్కి 250 rupees full day sir. అదే చిన్న పిల్లలకైతే 200 రూపాయలు ఉదయం 10 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు సార్. లేదు మాకు సమయం లేదు, ఒక గంట ఆడిపోతామంటే పెద్దలకు 150 రూపాయలు, చిన్న పిల్లలకు 100 రూపాయలతో ఒక గంట వరకు ఇక్కడ గడిపి వెళ్ళొచ్చు సార్.
లొకేషన్ ఎక్కడ సార్?
సార్, ఇది ఆదోని పక్కలో ఉన్నటువంటి ఇస్వి గ్రామంలో మంత్రాలయం రోడ్ హైవే ఆనుకునే ఉంది సార్. ఇది ఆదోని మంత్రాలయం హైవే ఆనుకుని ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
దీని మీద బెనిఫిట్ ఏమేమి సార్?
సార్, స్విమ్మింగ్ వలన ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది సార్. ఎక్కువ ఎక్సర్సైజ్ చేసినటువంటి ఒక అనుభూతి కలుగుతుంది.
క్యాన్సర్ గురించి చెప్పినారు కదా ఒక డాక్టర్.
సార్, ఒకవేళ మనం కిడ్నీ డయాలసిస్ ఉన్న వాళ్ళు కూడా ఒక గంట సేపు స్విమ్మింగ్ పూల్లో ప్రతిదినం గడిపినట్లయితే వాళ్ళు డయాలసిస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు సార్. మంచి ఒక ఎక్సర్సైజ్ ఏదైనా ఉంది అంటే శారీరకంగా ఇది స్విమ్మింగ్ పూల్లోనే ఉంటుంది. ఎందుకంటే వాటర్లో మన యొక్క బాడీ ఎప్పుడైతే మునుగుతుందో ఆ ఒత్తిడికి మన శరీరము బాగా జీర్ణం కావడం, ఆకలి కావడం, ఈ విధమైనటువంటి ఎన్నో విధములైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా కుదుటపడడానికి స్విమ్మింగ్ పూల్ ఎక్సర్సైజ్ అనేది ఒక మంచి ఉపయోగకరమైనటువంటి అలవాటు అవుతుంది సార్. వాళ్ళు గంట సేపు జిమ్లో చేయడం కంటే కొన్ని అవయవాలకు మాత్రమే జిమ్లో ఉండేటువంటి ఫెసిలిటీస్ ఏదైతే పూర్తి శరీరం అంతా ఎక్సర్సైజ్ చేయడానికి అనువైనటువంటి ఒకే ఒక మార్గం ఏదైనా ఉంది అంటే అది స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేయడం సార్.
నేర్పిస్తారు సార్.
నేర్పించే సౌలభ్యం కూడా ఉంది సార్. పిల్లలకు, పెద్దలకు, మరి ఆడపిల్లలకు కూడా నేర్పించడానికి ప్రత్యేకమైనటువంటి సమయం కేటాయించి మేము వారికి ఆ యొక్క స్విమ్ నేర్పించడానికి మేము అనుకూలంగా సమయాన్ని కేటాయిస్తాం సార్. ఆదోని ప్రాంతంలో ఒకవేళ రాంజలలో కానీ బసాపురం కాలువలో చాలా మంది మనం గమనించుంటాము, చాలా మంది పిల్లలు మునిగిపోవడము, కొట్టుకొని పోవడం వలన వారు తమ యొక్క ప్రాణాల్ని కోల్పోయి వాళ్ళ యొక్క కుటుంబస్తులకు దుఃఖకరమైనటువంటి పరిస్థితులు కల్పించే పరిస్థితి ఉంది సార్. అయితే మన స్విమ్మింగ్ పూల్లో ఆ విధమైనటువంటి పరిస్థితి లేకోకుండా చిన్న పిల్లలకు 1.5 సంవత్సరం నుండి ఉన్న పిల్లలకు సపరేట్ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 3 సంవత్సరాల నుండి 10-15 సంవత్సరాల వారికి ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దలకు దాదాపు 3.5 అడుగుల నుండి 6 అడుగులు, 5.5 అడుగుల వరకు ఏర్పాటు చేసినటువంటి స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడ మేము వారికి అనుకూలపరిచాం సార్.
దాదాపు ఎన్ని ఎకరాలు ఉన్నాయి సార్ ఇది?
సార్, ఇది దాదాపు 1 ఎకరా స్థలంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సార్.
ఆధునిక ప్రజలు
ఆదోని ప్రజలు ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ యొక్క వసతుల్ని మీరు ఉపయోగించుకుని తద్వారా మీ ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఒక ఆహ్లాదకర వాతావరణంలో మీరు గడిపారు అన్నటువంటి ఒక ఫీలింగ్ కలగొచ్చు. మీ యొక్క బంధువులు ఏ ఏ ప్రాంతంలో నుండైనా ఇక్కడ వచ్చినట్లయితే వాళ్ళు ఒక దినమంతా ఆహ్లాదకరంగా గడపడానికి అనుకూలమైనటువంటి ప్రదేశమై ఉందని చెప్పడానికి సంతోషిస్తున్నాం సార్.
Good name sir?
నా పేరు థామస్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.